Hi guys, welcome back to our channel. ఈరోజు చేప అండి, తుల్లు చేప పులుసు చేస్తున్నాను. ఆయిల్ వేసాను, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు. ఉల్లిపాయ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుని సాల్ట్ వేసాను ఒక 2 స్పూన్లు, పసుపు ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కారం 2 స్పూన్లు, తుల్లు చేప అండి. చేప ముక్కలు వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేస్తున్నాను. మూత తీసి చూద్దాం. ఇది చింతపండు గుజ్జు అండి వేస్తున్నాను. కర్రీ అయిపోయింది కదండి, కొత్తిమీర వేస్తున్నాం. ఇది జీలకర్ర వెల్లుల్లిపాయ అండి, నేను అప్పటికప్పుడు దంచుతాను, పొడులంతగా వాడను. జీలకర్ర పొడి, కొత్తిమీర, తుల్లు చేప పులుసు అయిపోయిందండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.